క్రైస్తవ జీవితంలో మనం కొన్ని విషయాలను మానుకోవాలని దేవుని యొక్క లేఖనాలు మనం సెలవిస్తూ ఉంటున్నాయి. క్రీస్తునందున్నటువంటి మన జీవితాలను మనము సరిదిద్దుకోవాలంటే మన జీవితంలో దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి వాటిని మన జీవితంలో నుండి తొలగించుకోవాలి, లేదా వాటిని మనం మానుకోవాలి. దేవుని లేఖనాలు మీరు గమనించినట్లయితే మొదటిగా మీరు గమనించండి, చెడును మానుకోవాలని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. మానవుని యొక్క జీవితంలో దుష్టుని యొక్క తలంపులు చాలా భయంకరమైనటువంటివి. కనుక తలంపుల నుండి మానవుడు బయటికి రావాలి. అంతేకాకుండా తలంపులు, హృదయము, అలాగనే ఊహ చెడ్డది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. సకలమైనటువంటి దుష్టత్వాన్ని మానుకొని దేవునిలో నువ్వు స్థిరపరచబడాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అంతేకాదు ప్రియులారా, మానవుని యొక్క జీవితంలో కోపము అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి విపత్తును కలగజేస్తా ఉంటుంది. కనుక కోపాన్ని నువ్వు మానుకోవాలి. కోపము ద్వారా నీకు కలిగేటువంటిది ఏంటిదో తెలుసా? కీడు నీకు కలుగుతుందని నువ్వు తెలుసుకోవాలి. కీడే కాకుండా నీ విశ్వాసంలో నువ్వు దిగజారిపోతావు. నీ విశ్వాసము నుండి అవిశ్వాసంలోనికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడతాయని దేవుని లేఖనాలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. నీ బుద్ధి నుండి నీ బుద్ధిహీనతలోనికి నువ్వు వెళ్ళిపోతావనేటువంటిది నువ్వు గుర్తు చేసుకోవాలి. కోపం ద్వారా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకోకూడదని దేవుని యొక్క లేఖనాలు మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాయి. చూడండి ప్రియులారా, ఇవన్నీ నువ్వు మానుకోవాలి. వీటిని నువ్వు మానుకుంటే నీ జీవితం ఉన్నతమైనదిగా మారుతుంది అని నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. అంతేకాదు, దేవుని లేఖనాలు గమనిస్తే మనం ఇతరులకు కీడు చేయకూడదని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇతరులను కీడు చేయకుండా నువ్వు మానుకోవాలి. కీడు అనేది మనం ఒకవేళ చేస్తే, కీడుకు ప్రతికీడు ఒకవేళ మనం చేస్తే దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని కోల్పోతావు. కీడుకు ఒకవేళ ప్రతి కీడు నువ్వు చేసినట్లయితే దేవుని దగ్గర నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలను నువ్వు కోల్పోతావు. ఒకవేళ నీవు కీడు ఒకవేళ చేసినట్లయితే, కీడుకు మరింత ప్రతి కీడు నువ్వు ఒకవేళ చేసినట్లయితే దేవుని యొద్దకు వస్తున్నటువంటి నీవు నీ పరిపూర్ణతను, నీ పరిశుద్ధతను, నీవు దేవునితో ఉండేటువంటి సన్నిహితమైనటువంటి సంబంధానికి నువ్వు దూరం అవుతావు అనేటువంటి సంగతిని ఈ రాత్రి లేదా ఈ సమయమందున మీకు నేను గుర్తు చేస్తా ఉంటున్నాను. చూడండి, ఇంకా వాక్యంలో గమనించినట్లయితే గర్వాన్ని మానుకోవాలి. గర్వం అనేది చాలా భయంకరమైనటువంటిది. మానవరీత్యా మనుషుడికి ఉండేటువంటి గర్వము అన్ని విషయాల్లో గర్వపడతా ఉంటాడు. అన్ని కలిగి ఉన్నానని గర్వపడతా ఉంటాడు. అన్ని నేను తెలుసుకొని ఉన్నాననేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ వ్యక్తి గర్వపడతా ఉంటాడు. కాబట్టి వాక్యం చెప్తుంది, నాశనానికి ముందుగా గర్వం నడుస్తుంది. కాబట్టి గర్వమును ఒకవేళ నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. ఏదో ఒక స్థితిలో నుండి నువ్వు క్రిందికి జారిపోతావని గుర్తు చేసుకోవాలి. గర్వము ద్వారా నీకు అహంకారం కలుగుతుంది. అహంకారం ఉంటే దేవుని కృపను కోల్పోతావు. అహంకారం కలిగి ఉంటే దేవుని కృప నుండి వచ్చేటువంటి దైవ ఆశీర్వాదాలను నువ్వు దేవుని దగ్గర నుండి కోల్పోతావని గుర్తు చేసుకోవాలి. ప్రియులారా, గర్వం ఎప్పుడైతే మనలోనికి వస్తుందో మనం విధేయతను కోల్పోతాం.